AgriCentral వారి పొలం కబుర్లు కార్యక్రమానికి స్వాగతం. నేను రవి.
నేను తేజ. నమస్కారం.
నమస్కారం. సరే, ఈరోజు మనం పీఎం కిసాన్ పథకం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. మొన్నటికి మొన్న 20వ విడత నిధులు విడుదలయ్యాయి కదా?
అవునవును, ఆగస్టు 2వ తేదీన ప్రభుత్వం 20వ విడత కింద దాదాపు 9.7 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి సుమారు 20,000 కోట్ల రూపాయలు జమ చేసింది.
అబ్బో, పెద్ద మొత్తమే.
నిజమే. ఇది దేశంలో కోట్లాది మంది రైతులకు అండగా ఉండే పథకం కదా. ముఖ్యంగా పంట పెట్టుబడికి నేరుగా సహాయం అందించడం దీని లక్ష్యం.
అవును. నాకు గుర్తున్నంత వరకు 2019లో మొదలైంది కదా ఇది. ఇప్పటికీ అంటే మన దగ్గరున్న సమాచారం ప్రకారం 19 విడతల్లో దగ్గర దగ్గర 11 కోట్ల మంది రైతులకు 3.46 లక్షల కోట్లు ఇచ్చారట. అంటే ఇది చాలా చాలా పెద్ద పథకం.
ఖచ్చితంగా, చాలా విస్తృతమైన కార్యక్రమం.
సరే, ఇంతకీ రైతులకు డబ్బులు అందాయో లేదో తెలుసుకోవడం ఎలా? ఆ ప్రాసెస్ ఏంటి కొంచెం చెప్తారా?
అది చాలా సులభమండి. ప్రభుత్వం దీనికి మంచి ఏర్పాటు చేసింది. వాళ్ల అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, pmkisan.gov.in అని.
ఆ, ఉంది.
ఆ వెబ్సైట్కి వెళ్ళాలి. హోమ్ పేజ్లోనే కుడివైపున ఫార్మర్స్ కార్నర్ అని ఒక సెక్షన్ ఉంటుంది.
ఓకే.
అందులో బెనిఫిషరీ స్టేటస్ అంటే లబ్ధిదారుని స్థితి అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి.
ఆ తర్వాత?
అక్కడ వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ లేదా ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేయాలి. అప్పుడు ఫోన్కొక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డేటా బటన్ నొక్కితే చాలు. డబ్బులు పడ్డాయా లేదా, ఏ స్టేటస్లో ఉంది అన్నీ కనిపిస్తాయి.
ఓ, బావుంది. అలాగే ఊరివారీగా లిస్ట్ చూసుకునే వీలు కూడా ఉందా?
అంటే మా ఊర్లో ఎవరెవరికొచ్చిందో చూడటం లాంటిది.
ఆ, ఉంది. అదే ఫార్మర్స్ కార్నర్లో బెనిఫిషియరీ లిస్ట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది.
సరే.
దాన్ని క్లిక్ చేసి రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటే ఆ ఊర్లో అర్హులైన వాళ్ల లిస్టు మొత్తం వస్తుంది. ఆన్లైన్లో చూసుకోలేని వాళ్ల సంగతేంటి?
వాళ్ల కోసం కూడా ఆప్షన్ ఉంది. హెల్ప్లైన్ నంబర్లిచ్చారు కదా, 155261 లేదా 1124300606. ఈ నంబర్లకు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు.
ఓకే. మరి అర్హతల విషయానికొస్తే ఎవరెవరు అర్హులు, ఎవరికి రాదు, దీనిమీద కొంచెం క్లారిటీ కావాలి.
ఇక్కడే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయండి. మొదటిది, ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ వేర్వేరుగా అప్లై చేసుకోవడానికి లేదు.
ఓకే, ఇద్దర్లో ఒకరికి వస్తుందన్నమాట.
అవును, ఒకరికి మాత్రమే అర్హత. అలాగే కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వాళ్ళు అనర్హులు.
రైట్.
అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్, భూము. సాగు చేస్తున్న భూమి ఆ రైతు పేరు మీద రిజిస్టర్ అయ్యుండాలి. అంటే ల్యాండ్ ఓనర్షిప్ తప్పనిసరి.
అంటే కౌలు రైతులకు ఇది వర్తించదా?
వర్తించదు. ప్రస్తుత నిబంధనల ప్రకారం కౌలుకు తీసుకుని సాగు చేసేవాళ్లకి ఈ పథకం కింద డబ్బులు రావు. ఎందుకంటే ఇది భూ యజమానులైన రైతుల కోసమే రూపొందించబడింది.
ఓ, భూమి యాజమాన్యమనేది చాలా కీలకమన్నమాట. సరే, మరి ఈ మధ్య బాగా వినిపిస్తున్న పదం ఈకేవైసీ, దాని సంగతేంటి? అది తప్పనిసరా?
అవునండి. ఈకేవైసీ అంటే ఆధార్ బేస్డ్ ఆన్లైన్ వెరిఫికేషన్. ఇది ఖచ్చితంగా పూర్తి చెయ్యాలి.
చేయకపోతే?
చెయ్యకపోతే ఈ 20వ విడత డబ్బులు ఆగిపోయాయని మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఇది ఎందుకంటే డబ్బులు నేరుగా సరియైన లబ్ధిదారుడికే చేరాలి, మధ్యలో ఎవరూ ఉండకూడదు అని.
అంటే పారదర్శకత కోసం.
Yes, correct. ఒకవేళ ఇంతకు ముందు విడతలు కూడా ఈ ఈకేవైసీ సమస్య వల్ల ఆగిపోయి ఉంటే, ఇప్పుడు పూర్తి చేస్తే ఆ పాత బకాయిలు కూడా జమ అయ్యే అవకాశం ఉంది.
ఓకే, అది మంచి విషయమే. ఒకవేళ అన్నీ ఉండి, అర్హత ఉండి కూడా డబ్బులు రాలేదనుకోండి, అప్పుడు రైతులు ఏం చేయాలి? ఎవరికి కంప్లైంట్ చేయాలి?
దానికోసం కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కొన్ని ఈమెయిల్ ఐడీలు ఇచ్చారు. pmkisanict@gov.in ఒకటి, pmkisanfunds@gov.in ఇంకొకటి.
సరే.
వీటితో పాటు హెల్ప్లైన్ నంబర్లు కూడా ఉన్నాయి. 011 24300606, 155261, ఇంకా టోల్ ఫ్రీ నంబర్లు 1800 115526, 011 2338 1092 లాంటివి. వీటి ద్వారా వాళ్ళ సమస్యను తెలియజేయచ్చు.
రైట్. ఇంకొక విషయం, ఈ మధ్య కొన్ని వార్తలొచ్చాయి. అంటే ఈ పథకం కింద ఇచ్చే సాయం పెంచుతారని, కౌలు రైతులకు కూడా ఇస్తారని. దీనిపై ప్రభుత్వం ఏమైనా చెప్పిందా?
దీనిపై కేంద్ర వ్యవసాయ మంత్రిగారు పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చారని మన దగ్గరున్న సమాచారం. ఆయన చెప్పిందేంటంటే, ప్రస్తుతానికి పీఎం కిసాన్ సాయం పెంచే ఆలోచనగాని, దీన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేసే ప్రతిపాదనగాని ఏదీ లేదని.
ఓ, అంటే ప్రస్తుతానికి అలాంటి మార్పులేవి లేవన్నమాట.
అవును, భూమి యాజమాన్యమే మెయిన్ క్రైటీరియాని మళ్ళీ స్పష్టం చేశారు. అలాగే తమిళనాడులో ఉలువన్ యాప్ అని ఒకటుంది కదా రైతుల కోసం.
విన్నాను.
అలాంటి యాప్ జాతీయ స్థాయిలో తెచ్చే ఆలోచన కూడా ఇప్పుడేమీ లేదన్నారు. కానీ రైతుల సందేహాల కోసం కిసాన్ కాల్ సెంటర్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పారు. 1800 180 1551 నంబర్కి ఫోన్ చేస్తే వాళ్ల భాషలోనే సలహాలిస్తారట.
ఓకే. మొత్తానికి చూస్తే 20వ విడత డబ్బులు పడ్డాయి, స్టేటస్ ఆన్లైన్లో ఈజీగా చెక్ చేసుకోవచ్చు, ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఇంట పథకం విస్తరణ లాంటివి ప్రస్తుతానికి లేవు. ఇవే కదా మెయిన్ పాయింట్స్?
అవును, సరిగ్గా చెప్పారు. ఈ పథకం రైతులకు నేరుగా పెట్టుబడికి కొంత సపోర్టివ్వడంలో చాలా కీలకంగా పనిచేస్తుంది. కానీ ఆ అర్హత నియమాలు, ముఖ్యంగా భూమి ఉండాలనే రూల్, అలాగే ఈకేవైసీ లాంటి టెక్నికల్ విషయాలు పాటించడంలో కొంతమంది రైతులకి ఇబ్బందులుండొచ్చు. ప్రభుత్వ తాజా ప్రకటనతో పథకం అమలు ఇలాగే కొనసాగుతుందని ఒక స్పష్టత వచ్చింది.
నిజమే. ఈ పథకం పెట్టుబడికి కొంత ఊతమిస్తున్నా పెరుగుతున్న సాగు ఖర్చులు, ముఖ్యంగా మీరు చెప్పినట్టు కౌలు రైతుల ఇబ్బందులు, ఇలాంటి వ్యవసాయ రంగంలో ఉన్న పెద్ద సవాళ్లను ఇది ఎంతవరకు అడ్జస్ట్ చేయగలదు అనేది కూడా ఆలోచించాలి కదా.
అవును, అది కూడా ముఖ్యమైన అంశమే.
సరే, ఈరోజు పీఎం కిసాన్పై ఇంత వివరంగా చర్చించినందుకు ధన్యవాదాలు.
నాకు కూడా అవకాశమిచ్చినందుకు ధన్యవాదాలు.
విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు. వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి ముఖ్యమైన అంశాలు, రైతులకు ఉపయోగపడే సమాచారంతో పొలం కబుర్లో మళ్లీ కలుద్దాం. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.
నమస్కారం.